హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన దగ్గర ఉన్న మూడు బీడర్లకు వచ్చిన పిల్లలు అయితే మీకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మన దగ్గర ఉన్న బీడర్లు అయితే పచ్చకాకి గుడివాడ ప్రభాకర్ గారి అబ్రాస్ని మనం బ్రీడర్గా తీసుకురావడం జరిగింది. దానికి వచ్చిన పిల్లల్లో రెండు పిల్లల్ని అయితే మళ్ళీ మనం వాటి యొక్క ఫైటింగ్ బట్టి మనం మళ్ళీ బ్రీడింగ్ చేయడం జరిగింది. ఆ రెండు అబ్రాసులకిను ఒక పచ్చకాకి వచ్చిన పిల్లల బ్రీడర్లకి వచ్చిన పిల్లల్ని అయితే మనం సేల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం సంప్రదించండి. ఎందుకని మనం ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుందంటే, చాలామంది బీడర్లు చూపించి పిల్లలు అమ్ముతున్నారని మార్కెట్ అంతా కూడా చాలా చిన్నభిన్నంగా చేయడం జరిగింది. అందుగురించి మన దగ్గర ఉన్న బ్రీడర్లను అయితే మీకు చూపించడానికి మనం ఈ వీడియో ద్వారా మనం చూపించడం జరుగుతుంది. ఎందుకనంటే పిల్లలు కొనుక్కున్న వాళ్ళు వాళ్ళ క్వాలిటీని చూసి బ్రీడర్లను చూసి కొనుక్కోవడం జరుగుతుంది. కానీ ఎటువంటి తప్పు జరగకుండా వాళ్ళు కొనుక్కున్న పిల్లలు బ్రీడర్లకు వచ్చిన పిల్లలైతే వాళ్ళకి స్వదాగా వాళ్ళకి సంతోషాన్ని కలిగించాలనే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎటువంటి విపత్తులకు గురి అవ్వకుండా, వాళ్ళు పెట్టిన రూపాయికి నష్టం కలగకుండా వాళ్ళకి మనం ఇచ్చే బీడర్లు మన దగ్గర ఉన్న బీడర్లను అయితేనే మనం చూపించడం జరుగుతుంది. మనకు వచ్చిన ఆ బీడర్ల పిల్లలు అయితే మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. వీటిలో మనం మూడు బీడర్లని ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, మనకి ఈ వేసవికాలంలో ఈ వర్షాలకు కానీ, అంతకుముందు మన వేసవికాలం నుంచి బ్రీడింగ్ చేయించాం. ఆ బ్రీడింగ్లో కానీ ఎప్పుడైనా సరే మన తోటకి మనకి ఒక షెడ్లో అనేది వేయడంతో ఇబ్బంది అవుతుందని మన తోటకి వేసి మూడు బీడర్లని కంబైన్డ్గా మనం బ్రీడింగ్ చేయించడం జరిగింది ఈ చెట్ల నీళ్ళలో. దానివల్ల ఏంటంటే పిల్లలన్నీ కూడా గుడ్లన్నీ కూడా ఎగ్స్ అన్నీ కూడా కలిసిపోవడంతో మనకు మూడు బీడలకి కంబైన్డ్గా కలిసి వచ్చిన పిల్లల్ని అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. సపరేట్ సెక్షన్లో అయితే వేరే సెక్షన్లో వేసినట్లయితే వేరే సెక్షన్లో అని మనం చెప్పడం జరుగుతుంది. కావున కొనుక్కున్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి ఈ మూడు బీడర్లు మాత్రమే మనం పిల్లలు ఇవ్వడం జరుగుతుంది. కావున ఎవరైనా కావాల్సిన వాళ్ళు సంప్రదించండి మనకి. Thank you.